సార్ అని పిలిచినప్పుడు ఏమైనా మైండ్ దెంగిపోయిందా దుబాయ్? ఏమైనా మైండ్ దెంగిపోయిందా దుబాయ్? ఇదిగో చూడు, ఎక్కువ మాట్లాడుతున్నావు, దెంగిననుకో చెట్టు ఎక్కుతో, గోపు దెంగిననుకో చెట్టు ఎక్కుతో. అంటే నువ్వు ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నావని నీకు బలుపా లేకపోతే కొవ్వా? అంటే నువ్వు ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నావని నీకు బలుపా లేకపోతే కొవ్వా? హలో ఎక్స్క్యూజ్ మీ, హలో నిన్నేనండి,
చెప్పండి
ఎలా రండి.
చెప్పండి.
ఎన్నిసార్లు పిలవాలండి మిమ్మల్ని నేను?
నన్నేనా మీరు?
హలో అని పిలుస్తున్నా, ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తున్నా, నీకేం పోయే కాలం వచ్చింది మాట్లాడడానికి? ఏమన్నా రోగమా?
అంటే నన్ను పిలవలేదు అనుకొని వెళ్ళిపోతున్నాను.
ఎక్స్క్యూజ్ మీ, నిన్నే అని పిలుస్తున్నా, మాయ రోగం ఏమన్నా వచ్చిందా లేకపోతే చెవులు ఏమన్నా చెవుడు దెంగిపోయినాయి ఆడికెళ్ళి, చెవుడు దెంగిపోయినాయి ఆడికెళ్ళి?
ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు?
ఎలా మాట్లాడుతున్నాను నేను?
ఏమైంది అంత సీరియస్?
ఏంది అంత రాంగ్ మాట్లాడుతున్నావు ఏంది నువ్వు అసలుకి? ఇందాక నుంచి చూస్తున్నా, ఏంది నువ్వు
అరే అరే మిమ్మల్ని ఇప్పుడు ఏమన్నాను, మీరెందుకు అంత సీరియస్ అవుతున్నారు?
సీరియస్ అయింది? సీరియస్ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఏంది మీరు?
అరే మీకు ఇండియన్ రెస్పెక్ట్ ఇచ్చాను, పిలిచిన కానీ వచ్చాను, మీరేంటి అంత సీరియస్ అవుతున్నారు?
నేనేం సీరియస్ అవ్వట్లేదు, ఏం మాట్లాడుతున్నావు? ఎక్స్క్యూజ్ మీ, హాల్లో సార్ అని పిలిచినప్పుడు ఏమైనా మైండ్ దెంగిపోయిందా దుబాయ్? ఏమైనా మైండ్ దెంగిపోయిందా దుబాయ్?
ఏమండి మాటలు కొద్దిగా మంచిగా మాట్లాడండి.
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకెందుకు, ఎవరైతే నాకెందుకు
రాయలసీమ బిడ్డని. నీకెందుకంటే మరి నా కళ్ళ ముంగట ఎందుకు వెళ్ళిపోయినావు నువ్వు?
అంటే మీరు పిలిస్తే నేను రావాలా? అంటే ఎవరు ముందు తిరగకూడదా?
తిరగొద్దు, నువ్వు ఏమైనా డ్రింక్ చేసినావా? డ్రింకింగ్ డ్రైవింగ్ పోయినట్టు ఓ దెంగులాట దెంగులాట అనుకుంటే వెళ్ళినట్టు వెళ్ళినావు, ఓ దెంగులాట దెంగులాట అనుకుంటే వెళ్ళినట్టు వెళ్ళినావు.
అంటే నా అంటే నా ఇష్టం, ఇది రోడ్డు నడుచుకుంటూ వెళ్తాను, దానికి మీరు ఆపటం ఏంటి?
నేను ఆపుతానయ్యా, నేను కోల్గేట్ని ఇక్కడ ఈ ఏరియాలో నేనే బండ్లన్నీ ఆపేది, సీల్ చేసేది నేనే ఇక్కడ.
ఏ ఊరికి టోల్ గేట్ మీరు?
నేను ఈ ఊరికి, ఈ అడ్డకి, ఈ ఏరియాకి.
ఏది ఇది ఏమంట?
ఇది నా అడ్డ, ఇది నా అడ్డ,
ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
ఏ ఏం పేరు ఇది?
ఈ అడ్డ పేరు ఆ పేరే.
ఆ పేరు ఏం పేరు అది?
నువ్వు ఎందుకు నడుస్తున్నావు?
నేను అడగకూడదా?
శకుంతల ఈ అడ్డ పేరు.
శకుంతలానా? ఏ ఊర్లో రాశారు ఇది?
నేనేమో వికంతుల, ఈ ఏరియా పేరేమో శకుంతల.
అసలు ఎవరు చెప్పారు, ఎవరు రాశారు, మీరెవరు?
అసలు నువ్వు ఎందుకు నువ్వు ఇంత రఫ్గా మాట్లాడుతున్నావు? ఎంత మర్యాద ఇస్తున్నా కూడా, ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా కూడా ఆడపిల్లని పట్టుకొని మీరు గిరి అని మాట్లాడతారా ఎవరైనా?
అరే మరి ఇంకేమంటారు మీరు అనగా? సరే ఏవి పోవి అంటారా?
ఏవే పోయానని చెప్పానని చెప్పి నేను అన్నాను అసలుకి.
మరి ఇంకెలా పిలుస్తారు?
నువ్వు ఎలా అంటున్నావు అసలుకి? సంస్కారం లేదబ్బా మీకు అసలుకి, లేదు, సంస్కారం లేదు.
అరే ఇంకెందుకని అరే ఇంతకన్నా సంస్కారంగా ఎవరైనా పిలుస్తారా మీకు? ఏమండి ఏమండి అని పిలుస్తూనే ఉన్నాను.
నేను కూడా పిలుస్తున్నాను కదా. మరి excuse me hello hello sir అని పిలిచిన.
ఏమని పిలిచాను? మీరు ఎంత రియాక్ట్ అవుతున్నారు? ఆపారు, మీ నోటికి వచ్చినట్టు మీరే తిడుతున్నారు, మీరే మాట్లాడుతున్నారు.
ఇదిగో చూడు, ఎక్కువ మాట్లాడుతున్నావు, దెంగిననుకో చెట్టు ఎక్కుతావు, గోపు దెంగిననుకో చెట్టు ఎక్కుతావు, గోపాలు గుమ్మని అంటే మళ్ళా ఆ ఈ చంప కొడితే ఈ చంప జల్లు అంటది.
మీరెందుకు దెంగుతారు, నేనెందుకు చెట్టు ఎక్కుతా?
ఏం నకరాలు దెంగుతున్నావా నువ్వేమన్నా ఇక్కడ?
గట్టిదాయి కాదమ్మా గట్టిదయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి.
ఏంటండి?
లేకపోతే తాళ్ళు మిరగాయలలో వేస్ట్ మిరగాయలు ఏరతారు చూడు, తాళ్ళకాయలు, అటు ఏరడానికి ఏమన్నా పోతున్నావా మిరగాయలు ఏరడానికి నువ్వు?
అరే అసలు నన్ను నన్ను ఎందుకు ఆపారు?
అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి?
అరే అరే ఏంటి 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 మీదకి రావద్దు, మీదకి రావద్దు.
అసలు నేనెవరో తెలుసు? ఏం చేస్తావు
ఉండండి. ఏంటి ఏం కావాలి?
ఏం చేస్తావు?
ఏ ఆగు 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 ఆగు.
అవ్వ రామ్మ, ఏం కావాలి నువ్వు అడిగింది ఇస్తానని. ఏంది ఆ మాటలేంది?
అవును, అసలు ఏం కావాలి మీకు? ఏ ఎందుకు ఆపారు నన్ను?
నువ్వు అన్నావా లేదా?
అసలు ఏం కావాలి మీకు? నా గురించి ఏం కోరుకుంటున్నారు?
కూల్ కూల్ బేబీ కూల్, నువ్వు టెన్షన్ తెచ్చుకో మాకు.
అయ్యో
కూల్ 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 కూల్గా ఉండు.
ఏం బీపీ వచ్చిందా ఏంది? పిచ్చి పట్టిందా?
నీకు పట్టింది పిచ్చి, పెద్ద పిచ్చి, నువ్వు పెద్ద పిచ్చోడివి తెలుసా?
మళ్ళీ ఏంది కూల్ బేబీ? ఏ విషయంలో పిచ్చాన్ని
ఇప్పుడు నేను నిన్నేమని పిలిచినాను నిజం చెప్పు, అబద్ధాలు ఆడకు, అబద్ధాలు ఆడితే అస్సలు.
ఏమని పిలిచావు? సరే, అరే ఎవడు అబద్ధాలు ఆడాడు తల్లి నేను?
హలో అని పిలిచిన ఒకటోసారి, ఎక్స్క్యూజ్ మీ అని పిలిచిన అది రెండోసారి, హలో సారు అని పిలిచిన.
అవును, పిలిచావు పిలిచావు. హలో సార్, నాకు ఇక్కడ వినపడింది, నాకు వినిపిస్తే నేను ఎందుకు ఆగను?
అదే ఎందుకు నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు అని మాట్లాడుతున్నా.
అరే నీకు రెస్పెక్ట్ ఇచ్చే కదా తల్లే.
ఇటు వచ్చి మాట్లాడు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు నీకేం కావాలి?
నాకు ఒక క్లారిటీ కావాలి. నాకు అమ్మాయిలు పిలిస్తే అబ్బాయిలు ఎందుకు పలకరు?
ఏం క్లారిటీ కావాలి నీకు?
వాళ్ళకున్న ఈగో ఏంది? నాకు అది కావాలి.
అంటే ఇప్పుడు ఎవడైనా బేసిక్గా అమ్మాయి పిలిస్తే ఎవడ ఆకుండా ఉంటారు?
నువ్వు ఆగలేదుగా,
అరే నువ్వు నన్ను కాదుగా పిలిచింది, నన్ను నా పేరు ఏమైనా పెట్టావా వినయ్ అని?
నేను నిన్నే పిలిచిన. వినయ్, నీ పేరు నాకు వినయ్ అని నువ్వు ముందు చెప్పాలి.
అరే మరి నువ్వు నన్ను కాదనుకో, నేను వెళ్ళిపోయాను.
అంటే నువ్వు ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నావని నీకు బలుపా లేకపోతే కొవ్వా? అంటే నువ్వు ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నావని నీకు బలుపా లేకపోతే కొవ్వా?
నేను అన్నానా? అంటే నేనే అందంగా ఉన్నాను, నాకే నువ్వు ఫిదా అవ్వాలని?
నాకు నాకు అట్ట నాకు అలా అలా అనిపిస్తుంది అబ్బాయి. నాకు నాకు తెలుసు అందంగా ఉండే అబ్బాయిలకి కొంచెం పొగరు ఎక్కువ, నాకు అర్థమవుతుంది.
నేను నాకు అందం ఏం లేదు తల్లే, నువ్వు అనుకుంటున్నావు నేను అందంగా ఉన్నా, నేను చెప్పానా?
ఆ అబద్ధాలు అడిగితే తాడు చెట్టు ఎక్కుతావు, ఇలా కింద నుంచి పై ఇదంతా పైన.
ఎందుకు
ఫుట్బాల్ ఆడుకుంటూ ఆడుకుంటూ గిరగిర తిరిగి ఏంది ఈ ఏరియాలోకి వచ్చిందని చెప్పి మళ్ళీ నువ్వు కిందకు నుంచొని ఇలా చూస్తావు నాకెళ్ళి.
చాలా రాంగ్ మాట్లాడుతున్నాను. నువ్వెందుకు కొడతావు, నేను ఎందుకు గిరగిర పైకి వెళ్తా?
నువ్వు మాట్లాడే మాట్లాడాలా నాకు మైండ్ ఖరాబ్ చేస్తుంది. కూల్ బేబీ కూల్ అని చెప్పి.
అసలు ఆపింది నువ్వు, మాట్లాడేది నువ్వు.
ఎవరు ఎవరు ఆపింది?
అరే
ఈ సీమకు అడ్డని తెలుసా నేను?
అరే
ఈ సీమకు అడ్డని తెలుసా నేను?
ఏ బిడ్డ ఇది నా
ఏంటి?
రాయలసీమలో పుట్టిందని తెలుసా?
ఆగు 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 ఆగు.
పులివెందులో నీళ్ళు తాగి బతికిందని తెలుసా నేను?
ఓహో
పులివెందులో నీళ్ళు తాగి బతికిందని తెలుసా నేను?
ఓహో ఉంది నీకు హుషారుంది.
ఆ ఉంది.
ఉంది.
ఏంది ఏంది అసలుకి ఏంది ఈ పత్యాపారం ఏంది?
ఏమైంది? ఆగు. అరే ఆగు.
ఏంది రఫ్గా మాట్లాడుతున్నావు? దెంగుతే చెట్టెక్కుతావు తెలుసా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు దెంగితే నేను చెట్టు ఎక్కలే తల్లే, నా మాట అనబాగా పద్దాకలా. ఎందుకు దెంగుతావు, ఎందుకు ఎక్కుతా?
ఏంటి నేను దెంగలేను నన్ను బాధ
ఆగు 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 ఆగు. నువ్వు నువ్వేం అంటే అంటే మీదకి వచ్చేస్తున్నావు.
చెప్పు. నువ్వు అన్నా వస్తా, ఊహు అన్నా వస్తా,
నేను
ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
కొడతా అయింది కొమ్మదీసి నన్ను.
కొడతా, బరాబరు కొడతా.
ఏ రకంగా అసలు నేను ఎవరని కొడతాను నాకు అర్థం కాదు.
నువ్వురా నువ్వురా, నీతో పని ఉందిరా, నీతో చాలా పంచాయతీ ఉందా.
వెళ్ళనివా నన్ను ఎలా?
ఎలా నేను నాకు ఆన్సర్ ఇవ్వట్లా.
ఎందుకని? ఏం ఆన్సర్ కావాలి నీకు? అసలు నా నుంచి ఏం కోరుకుంటున్నాను?
ఒక చల్లదనం కోరుకుంటున్నా, ఒక స్వేచ్ఛ కోరుకుంటున్నా, ఒక ఆనందం కోరుకుంటున్నా.
ఏం చల్లదనం, ఏం స్వేచ్ఛ? అరే బాబు, అసలు నువ్వు నన్ను ఎందుకు ఆపావు? ఒక చిన్న లాజిక్.
చిన్న లాజిక్ చెప్తున్నా, నాకు తెల్లగా ఎర్రగా కనపడే అబ్బాయిలంటే నాకు అసూయ, నాకు నచ్చదు.
అసూయం ఏ అంటే నీకు తెల్లగుండేవాడు నచ్చడా, నల్లగుండేవాడు నచ్చుతాడా?
నాకు నల్లగా నాకంటే నల్లగా ఉన్నాడు కూడా నాకు నచ్చడు. సేమ్ నా కలర్లోనే ఉండాల.
మరి ఇంకెవ అంటే నీకు అసలు మగోడే నచ్చడా?
నాకు మగ పురుషులు అంటేనే నచ్చదు.
నచ్చినప్పుడు నన్ను ఎందుకు ఆపావు?
నిన్ను ఆపాలనే ఆపినా.
ఒరే నాలో ఏముందని ఆపావు తెల్లాను?
నేను ఎక్కడో ఎప్పుడో చూసినా, నువ్వు లాడ్జీలో ఉండైతే నేను చూసిన.
ఏ లాడ్జిలో చూసావు తెల్ల? బయటికి వచ్చిందనుకో నన్ను కొడతారే తల్లే, బయటికి వచ్చిందనుకో నన్ను కొడతారే తల్లే.
ఎందుకు ఎందుకు కొట్టేది? నువ్వు ఓయ్యాలంటే నేను చూసిన.
ఏ అమ్మాయితో ఉంటే చూసావా తెల్ల?
ఒక అమ్మాయి నేను గట్టిగా టాక్ చేసుకొని అంటే నువ్వేమో
అని ఏ అమ్మాయి నాకేం కిస్ పెట్టలా.
ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ చాక్లెట్ ఇలా చింపి ఇలా వంగి ఇలా నోట్లు తినిపిస్తే నువ్వేమో ఇటు సప్పరించుకుంటు, ఇలా వంగి ఇలా నోట్లు తినిపిస్తే నువ్వేమో ఇటు సప్పరించుకుంటు,
ఆహా
ఏస్తావా పెయింటరు నా గోడకు నువ్వు పెయింటు, ఏస్తావా పెయింటరు నా గోడకు నువ్వు పెయింట్.
బైక్ మీద ఇలా కూర్చొని ఇలా చాక్లెట్ తినిపి తినిపిస్తే నువ్వు బుర్ర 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 అవి చూసావా?
బుర్ర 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 అనుకుంటే నేను ఏ అమ్మాయిని ఎక్కించుకోవాలా?
సేమ్ నేను ఎలా అన్నాను అలా అన్నావంటే నువ్వే అది.
సేమ్ కాదు, బుర్ర బుర్ర అంటే ఏ అమ్మాయిని ఎక్కించుకెళ్తాను చూసాను.
నువ్వు బుల్లెట్ మీద వచ్చినా అది నేను చూసిన.
పోమ్మ తల్ల, నా జీవితం ఖరాబ్ చేస్తా ఏంది నువ్వేమన్నా?
నేను ఖరాబ్ చేయట్లేదు. నాకు అప్పటి నుంచి నేను బాగా ఆలోచించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నా. నేను దూరంగా ఉండే నన్ను బుల్లెట్ మీద ఎక్కించుకోవాలి కదా ఇప్పుడు నువ్వు.
అను కొద్దిగా దూరంగా ఉండు తల్ల, యానికి మీదకి వస్తున్నా నేను.
బుల్లెట్టు బండకి వచ్చే తప్ప డుగ్గు డుగ్గు డుగ్గు
బుల్లెట్ మీద ఆడెక్కించుకోమంటావు? నా లవర్ ఆగు ఆగు తల్లే, నువ్వు ఆగు.
దా why రూమ్ why రూమ్కి వెళ్దాం దా.
నా లవర్ చూస్తే నువ్వు అది రేపమ్మ వస్తుంది అటు నుంచి, నువ్వెందుకు
నాకు నువ్వేమైనా చేసుకో, నా బైక్ కావాలి.
కొద్దిగా ఇట్రా ఇట్రా, నువ్వు కొద్దిగా దూరంగా ఉండు.
వచ్చిన
నువ్వు ఏం దగ్గర మీద పడుతున్నావు నా మీద?
మీద పడతా ఏడాడని పడతా. ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంది చెప్పు?
ఏ నేను మనిషిని, మగవాడిని గుర్తుపెట్టుకో.
నేను కూడా మగ చిచి, నేను ఆడపిల్లని.
నువ్వు ఆడపిల్ల కాబట్టి నాకేదో గిల్లే వస్తుంది.
అన్నా ఇట్రా ఇట్రా, గిల్లి కాదేం కాదు కానీ వెళ్ళిపోతుందా.
అరే ఆగు తల్లే, నువ్వు ఆడికి నన్ను లాక్కెళ్తున్నావు ఎందుకు?
ఇక్కడికి రా. ఇదిగో నేను నీకు బాగా మంచి సుఖాన్ని ఇస్తా. అది ఎలాంటి సుఖం అంటే నువ్వు కళ్ళు మూసినా అదే సుఖం రావాలి.
అమ్మా
నువ్వు కళ్ళు మూసి
తల్లే, నా పెళ్ళం ఉంది, నాకు లవర్ ఉంది.
రాయి పెట్టుకుని దెంగుతాను రాయి పెట్టుకుని దెంగుతాను.
ఆగు ఆగు ఓ ఓ ఆగు ఆగు ఆగు. అది పడి అది పడి ఫస్ట్ నేను తీసుకెళ్తాడు పడు, అది పడి.
నన్ను తీసుకెళ్తాను మరి నువ్వు
ఏ ఏంది రాళ్ళేసి చంపేద్దాం అనుకున్నా ఏంది?
పడేసిన ఏంటి చెప్పు.
నా వెనక నా లవర్ ఉంది, నా పెళ్ళం ఉంది.
నాకు నాకు దక్కంది నేను ఎవరికి దగ్గ, నేను మరీ సైకోని తెలుసా. నేను
వామ్మో తల్లే, నువ్వు నాకెందుకు తెలియ, నేను వెళ్ళమంటే వెళ్ళిపోతానమ్మా, నాకెందుకు ఈ టార్చరు?
టార్చర్ కాదు ఏం కాదు. ఒక అమ్మాయిని తీసుకెళ్ళినప్పుడు ఇంకొక అమ్మాయికి న్యాయం చేయాలి కదా, చేయాలా లేదా చెప్పు?
ఏమైనా అసలు ఎవ్వరు నీకెందుకు న్యాయం చేయాలా?
అసలు నువ్వు నువ్వు సంపూర్ణేష్ బాబు.
నువ్వు నాకు ఎప్పుడు పరిచయం, ఇప్పుడు నన్ను ఆపి నువ్వేం ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు?
సరే సరే నువ్వు అన్నట్టే నేను చెప్తున్నా. ఒక సంపూర్ణేష్ బాబు మూవీ చూసినావా?
ఎవడు ఆడు అసలు నాకేం తెలుసు?
మూవీలో హీరో ఫస్ట్ నైట్ అయ్యేటప్పుడు అందరు పక్కనే ఉంటారు తెలుసా.
నాకెవడు తెలుసు వాడు? నా సినిమాలే ఒకళ్ళు చూస్తారు కానీ నేను వాళ్ళ సినిమాలు చూడను.
సరే రా అయితే నీ సినిమా నేను చూపిస్తా.
నీ దండం పెడతా, దూరంగా ఉండు తల యాడికి.
బట్టలు ఇప్పేసే ఇంకా
అరే ఏం నన్ను ఏమన్నా రేపు చేద్దాం అనుకున్నా ఏంది?
అంటే నువ్వు నన్ను చెయ్యి మరి, నేను రెడీ.
నేను చేయను పోతలే, నీ పర్సనాలిటీ నా పర్సనాలిటీ చూడు తల్ల. ఏంది నువ్వు?
నువ్వు దేనికి పనికి రావా? నువ్వు పూజకు పువ్వు పనికి రాని పువ్వా నువ్వు?
నేను పూజకే పనికి వస్తా, కాకపోతే ఎక్కడ పడితే అక్కడ చేయను కదా.
దా ఎక్కడ కావాలో అక్కడికి వెళ్దాంపా మరి.
వద్దులే అమ్మా, నీ జీవితం బాగుండాలా?
ప్లీజ్. నువ్వు చల్లగుండాలా?
నా
నీకు ఐసు గడ్డలు పెడతా, ఫ్రిడ్జ్లో పెడతా, తాళం పెడతా, వంద నిండా నూరేళ్ళు నీ పెడతా.
నీ దండం పెడతా, కొద్ది కొద్ది దూరం ఉండు. ఎవరైనా చూస్తే నా లవర్ చూసింది అనుకో నన్ను
నీ లవరికే నేను చెప్తా, నేను చెప్తా.
వద్దు తల్లే. అసలే నన్ను బాగా చూసుకునేది ఆ పిల్ల, నువ్వు వచ్చి ఏలు పెట్టావు అనుకో నాకు బొవ్వ పెట్టేది కూడా నెట్టేసింది.
అమ్మాయి ఎక్కడ ఉంటుందో చెప్పు. సరే అమ్మాయి ఎక్కడ ఉంటుందో చెప్పు.
ఏడ ఉంటది ఏం దానికి వెళ్ళి దాన్ని కొడతా బొమ్మ తీసి.
నేను ఎందుకు కొడతాను? మిమ్మల్ని ఇద్దరు కలుపుతా, పెళ్లి చేస్తా, తాళి కుట్టి ఆట పీటల మీద కూర్చోబెట్టి పెడతా.
వద్దులే,
నీకు ఇద్దరు పెళ్లి చేసే బాధ్యత నాది. ఇప్పుడు నీ లవర్ తీసుకురా.
నా లవరో వద్దు. అసలు నువ్వు నన్ను ఏ రకంగా ఏ యాంగిల్లో చూసేందుకు అప్ప ఏం కావాలి నీకు?
మంచి అసలు నేను చూడంగానే నాకు కసి వచ్చింది.
ఏ తినేద్దాం ఏ తినేద్దాం అనుకున్నా ఏంది?
ఏం కాస్త కసి వచ్చింది. ఏం కాస్త అంటే అదొక కోరిక అనమాట. ఆ కోరిక ఎలా ఉంటది అంటే ఒక మేడిపండు లాగుంటది. ఆ కోరిక నిన్ను చూడంగానే ఒక కోరిక అది.
నేను నిజమేనా ఇది? నిజమేనా?
నిజంగా అసలు నిన్ను చూస్తే ఎవరైనా వదిలిపెట్ట బుద్ధి అవుతుందా?
ఏనా
హగ్ చేసుకుంటారు, రేప్ చేసుకుంటారు, ఇలా కాలేస్తారు, చేసుకుంటారు, రేప్ చేసుకుంటారు, ఇలా కాలేస్తారు.
ఏది ఏది అసలు ఏం కాదు ఆగు ఏది ఓ అసలు ఏం కాదు ఆగు ఏది ఓ
నువ్వు కళ్ళతోటి వీళ్ళ చెయ్యేస్తారు.
ఓహో, ఏం చేద్దాం అనుకున్నావు
అసలుకి రాయలసీమలో ఉన్నదాన్ని నాకే ఇంత కష్టం ఉంటే ఇంకా గుంటూరు అమ్మాయికి ఇంకెంత కష్టం ఉండాలో చెప్పు.
నువ్వు? గుంటూరు అమ్మాయి తెల్ల ఈ విధంగా మంట పుట్టిస్తావా నాకు?
ఆ నేను పక్కా చెప్తున్నా, నేను పులివెందుల బిడ్డని. పులివెందులకి వెళ్ళి పూరి ఎవరని అడుగు, అది నేనే. అర్థమవుతుందా?
నువ్వు పులివెందుల పెట్టే
మళ్ళీ నీకు రెండో అవకాశం కూడా ఇస్తున్నా, గుంటూరు అమ్మాయి కూడా, అది కూడా నేనే. ఇప్పుడు చెప్పు,
అసలు ఏం చే కాదు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాను మొత్తాన్ని చెప్పు.
ఇక్కడ ఇక్కడికి రా చెప్తా, ఇక్కడికి ఇక్కడికి కొంచెం ముందుకు రా చెప్తా.
ఇక్కడ ఉన్నా సరే, ఇక్కడ ఉన్నా చెప్పు చెప్పు చెప్పు.
ఇలా రా,
ఇంకా ఎటు అటు లేదు, నేను చేసుకోలేను, నేను చేసుకో, నాకు వద్దురా తల్లి.
నన్ను హగ్ చేసుకుని మూవీకి తీసుకెళ్ళు. చేసుకోవా? ఎందుకమ్మా?
నా పెళ్ళం ఉంది, నా లవర్ ఉంది, అందరూ ఉన్నా.
ఎందుకు నాన్న? అంటే నువ్వు ఇద్దరు మెయింటైన్ చేస్తున్నావా?
మరి ఇద్దరుగా ముగ్గురు నేను మెయింటైన్ చేస్తా.
ఆ రామా, అంటే నువ్వు ఇద్దరు మెయింటైన్ చేస్తున్నావా నువ్వు?
అవును తల్లి, నేను ఇద్దరుగా ముగ్గురిని పరిచయం చేసుకుంటా. నీకేమైంది మధ్యలో? అసలు ఎవరు నన్ను ఆపడానికి? ఏంది ఇంతసేపు న్యూసెన్స్ నాకు ఇక్కడ? నా డ్యూటీ టైం అవుతుంది అక్కడ.
ఎత్తి తెంగ ఎత్తి తెంగానంటే కారు ఎక్కువ కూర్చుంటా లేదంటే ఏ ఏంది ఎక్కువ చేస్తున్నావు, ఏంది ఎక్కువ చేస్తున్నావు,
ఏ విషయంగా అయితే తెంగుతాను? ఏంది ఏంది ఏ పో, నేను వెళ్ళిపోతున్నా.
ఏ ఎక్కడికి వెళ్తావు, ఏ దెంగేసేది ఏంది, ఏ
ఏ పో తెంగే తెంగే పో.
దెంగేస్తా అయితే నేను రెడీ.
ఏ యాడి ఏం సీరియస్ ఇది?
దెంగే అన్నావు కదా,
ఏంటి మీ సరదా ఉందా?
అంటే నీకు సరదా.
ఏమనుకుంటున్నారు అసలు? ఎందుకు ఆపారు?
ఎందుకు నువ్వు ఇంత సీరియస్గా అవుతున్నావు? చిన్న చిన్న విషయాలకి టాపాలు సీరియస్ అవుతారా?
లేదు అసలు మీరు ఏం కావాలి అసలు? ఎందుకు ఇంతసేపు న్యూసెన్స్ నాకు?
నువ్వు కావాలి నువ్వు కావాలని చెప్తున్నా నేను.
నేను రాను, నేను ఎవరికి దక్కను.
నేను అందరిని పిలిస్తే చెప్తా నేను ఈ అబ్బాయి నాకు కావాలని చెప్పి. నువ్వు చెప్పగలుగుతావా? హలో ఎక్స్క్యూజ్ మీ, చెప్పగలుగుతావా నువ్వు?
ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయిందండి, ఇంతసేపు మాట్లాడారు, వదిలేసేయండి, వెళ్ళిపోతున్నా. నాకు టైం లేదు, నాకు టైం లేదు.
వదిలేస్తానండి, కానీ
మీరు ఎక్కువసేపు నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు.
నీ టైం లేకపోతే మడ్లోది నీకు ఎందుకు చెప్తా, కానీ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను ఎందుకు వెళ్ళిపోతా?
లేదు మీరు వెళ్ళిపో వెళ్ళిపోతున్నా.
కానీ వెళ్ళిపోయే ముందు ఒక మాట చెప్తా, మడ్లో పంచాయతీ చిన్న విషయం చెప్తా, నువ్వు సీరియస్ అస్సలు కావద్దు. అంటే నీకు ఒక సీక్రెట్ మాత్రమే చెప్తా, సరేనా? మడ్డలో సెంటిమెంట్ అస్సలకే వద్దు, సరేనా? ఏమనుకోవద్దు, నా లాంగ్వేజ్ గింతే ఉంటుంది. అలా అక్కడ ఉంది చూసినావా, నా చేతికి చూడు, చెట్టు పైన, యాప చెట్టు పైన చూసినావా?
చూసా,
అక్కడ ఒక మనిషి కూర్చున్నాడు గురు, చూసినావా?
అవును.
వాడు మళ్ళీ కెమెరా ఉంది, గుర్తుపెట్టినావా? నీతో ఒక రీల్ తీసుకో, ఒక చిన్న వీడియో తీసుకున్నానండి.
అంటే ఇంతసేపు మీరు నన్ను ఆపి యూట్యూబ్ ఛానల్ కోసం తీస్తున్నారా మీరు?
అవునండి,
నా మడ్డలో యూట్యూబ్ ఛానల్ మీరేంది? నా వీడియో తీ డిలీట్ చేయి. ఏ పో ఏ పో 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 పో
కాదండి, ప్లీజ్. ఎలా hello sir sir please sir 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 hello hello please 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 content బాగా వచ్చింది sir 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 please please sir sir మాకు వీడియోస్ లేవు, చాలా రోజులు లాంగ్ అయింది సార్, మీకు కాలు పట్టుకున్నాం మేమైతే.
వెళ్ళండి మేడం, మేడం వెళ్ళండి మేడం, సతాయి అక్కడ వెళ్ళండి. అరే వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి.
ప్లీజ్ ప్లీజ్, మీరు ఒక విఐపి కదా, ఒక చిన్న ఒక చిన్న ఒక చిన్న వీడియో, ఆ వీడియో మేము అప్లోడ్ చేసుకుంటాం, ప్లీజ్ అండి.
అరే వెళ్ళండి మేడం, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. సరే అప్లోడ్ చేసుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
thanks అండి. అంటే puri_YouTuber అని చెప్పి కొంచెం లైక్ చేయమని చెప్పవా?
Puri YouTube channel please like and subscribe.
అలా కాదండి, Puri one four three prank videos like చేయండి, షేర్ చేయండి అని చెప్పవా ప్లీజ్ అండి.
Bye bye. ఇవన్నీ కూడా చెప్పాలా మళ్ళీ? Puri one four three YouTube channel please subscribe and like it, share all.
Thank thank you sir.
Bye bye.
హాయ్ అండి, this Puri Puri one four three prank. ఈ వీడియో ఎవడో నాకు తెలియదు నిజంగా, పోయినాడు అటు దెంకెళ్ళినాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టి పడేయండి.
లచ్చింది.